తెస్తామంటున్నారు మళ్ళీ.
ఉమ్, ఉమ్.
నిన్న నేను ఇందాక ఒకసారి
సరే,
అమ్మా ఇప్పుడు ఇందులో అయితే
చెప్పారు,
మీ మీ
ఆత్మనైతే లేదు.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ
కావాల్సిన రీతిలో మీరు అడగండి అమ్మా, అడగడం
అమ్మా లే ఉన్నా లేదు చెప్పండి తల్లి, వెళ్ళిపోతారేంటమ్మా
మూడోసారి వస్తారు.
అడగడం తప్పేం కాదు.
ఉండండి
సార్ దీనిలో ఇచ్చిన దాంట్లో క్లియర్గా ఇచ్చారు సార్.
సార్? దాంట్లో ఏంటి సార్ వాట్సాప్ లో మీరేదో మెసేజ్ పెట్టి చూపిస్తారేంటి సార్?
కలెక్టర్ గారు పర్మిషన్ దాంట్లో క్లియర్ గా ఇచ్చారు, ప్లీజ్ స్టాప్ ఇన్ స్క్రీన్ immediately అని.
ఉమ్, ఉమ్,
పైన కూడా క్లియర్ గా జయసూర్య గారు ఇచ్చింది.
ఉమ్.
వాట్సాప్ కాదు, మీరు ఆర్డర్ కాపీ అని
ఏమండి మీరు ఆర్డర్ కాపీ అనేది తీసుకొచ్చారు, ఇందులో ఎక్కడ
అవును సార్, దానిలో కాదు మాకు
పేపర్ మాన్యువల్ తీసుకొచ్చారు.
చూపించండి.
మాన్యువల్
ఇచ్చారండి.
మీరేదో వాట్సాప్ లో మెసేజ్ చూపిస్తారేంటి
చూడండి,
వాట్సాప్ కాదు సార్,
సార్? మీరు ఆర్డర్ కాపీ
మాన్యువల్ మాన్యువల్
మా పై అధికారి ఇచ్చిన దాని ప్రకారం మేము చెప్పాము.
ఇగో అండి, ఇగో ప్లీజ్, ఇగో అన్నా సరే
ఫోన్లో
అది మా పై
అమ్మా,
చూపిస్తారండి, మాన్యువల్ చూపించండి.
ఏమంటే ఆపమన్నారు, మా పై అధికారి
ఇగో మీ మీ కోర్టు
సార్
దాన్ని బట్టి
ప్రొసీడింగ్స్ అనేది ఎలా ఉంటాయో
ఇది ఆర్డర్ కాపీ
చూస్తాం. ఆగండి
మీకు తెలుసు.
అంటున్నారు కదా, ఇది ఆర్డర్
ఆగండి ఆగండి ఆగండి
ఆ, దీ- దీన్ని మనం ఎందుకు
మాకు ఇచ్చారు కదండి, మళ్ళీ ఆగమంటారు.
మీకు ఆగండి
మీరు ఒకళ్ళు ఆగితే నేను మీతో మాట్లాడతాను.
ఇంకా నేను మాట్లాడను.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడ ఉంది చూపించండి సార్.
వస్తుందా
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి
వచ్చినాక
మీ పై
ఆపమని చెప్పారు కదా,
ఆపాలి, మీరు వచ్చినాక ఆపాలి.
నాకెందుకండి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఆపమని చెప్పారు, ఆపామండి. ఏమంటే మేము ఏమన్నా చేస్తామండి?
సార్, మీ మాట మీద ఆగాలనా లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్?
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
మేము మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్
ఏమండి
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
మీద ఆగాలనా మేము?
ప్రూఫ్ అయితే ఆగండి, అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి,
మరి సార్, అన్ని ఏంది
దీన్ని ఏదండి ఏదన్నారు,
సినిమా ఏంటి మరి ఎలా చెప్తారు సినిమా అయినని?
మీరన్నీ తీసుకొచ్చి ఆపండి, మేము ఒప్పుకుంటాం.
ఏదన్నారండి సినిమా ఏదన్నారండి,
సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
మీరు అన్ని తీసుకొచ్చి ఆపండి,
ఏదన్నారు, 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 కలెక్టర్ గారు
ఎందుకు ఎవరు వేస్తున్నారు, ఎవరు వేస్తున్నారు?
మీరు అన్ని తీసుకొచ్చి
ఏదన్నారు?
ఏరు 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 చెప్పండి.
ఆపండి.
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ ఏది ఏదని?
సార్ ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా ఇచ్చింది కదా
సరే ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో అన్నసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు,
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటండి అది? ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు
సార్
తీసుకొచ్చి సార్,
మాట్లాడద్దు,
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నావు,
మీరు అన్ని తీసుకొచ్చి మీరు అన్ని తీసుకురండి,
మాట్లాడద్దు, అవి మాట్లాడద్దు.
నలభై ఐదు
మీరెవరు అంటానికి?
మీకు
నిమిషాల నుండి అడుగుతున్నావు
మీరు అన్ని
మీరెవరు?
ఎక్కువ అనవసరం, మీకు
ఉద్యోగ మా ఉద్యోగాలు
నలభై ఐదు నిమిషాల నుండి
ఉద్యోగాల సంగతి
ప్రశ్నించడానికి మీరెవరు?
అడుగుతున్నావు.
నీకెందుకండి?
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి ఉద్యోగ సంగతి నీకెందుకు అసలు?
ఇదాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని మీరు?